అందరికీ నమస్కారం. ఆ, ఈ మార్చి ఫస్ట్ వీక్లో ప్రతి ఒక్కరు కూడా బర్త్డే విషెస్ తెలియజేశారు. ప్రతి ఒక్కరు కూడా ఆ, మన ఛానల్ని మన ఛానల్లో చూసి ప్రతి ఒక్కరూ పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు. అలాగే మన యొక్క స్టేటస్ అంటే వాట్సాప్ యొక్క స్టేటస్ చూసి కూడా చాలామంది విషెస్ తెలియజేయడం జరిగింది. మరి ఆ, అందరు కూడా విషెస్ తెలియజేసినటువంటి ప్రతి ఒక్కరు కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే మన యొక్క స్టేటస్ మన వాట్సాప్ యొక్క స్టేటస్ చూసినటువంటి వారికి కూడా ఆ, ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తున్నాను. మరి ఎందుకంటే ఈ బర్త్డే విషెస్ అనేది మన ఛానల్లో పెట్టిన తర్వాత ప్రతి ఒక్కరు కూడా బ్లెస్ చేయటం జరిగింది. ఆ బ్లెస్ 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 చేసే సమయంలో ఏంటంటే అక్కడ వచ్చేసి ప్రతి ఒక్కరు కూడా హండ్రెడ్ పర్సెంటేజ్ హండ్రెడ్ పర్సెంటేజ్ అనేది మనకు రావడం జరిగింది మన ఛానల్లో. మీ యొక్క support వల్ల మన ఛానల్ అనేది చాలా ముందుకెళ్తుంది. అంటే మనల్ని మనల్ని ఏంటంటే వీళ్ళు బ్లెస్ మనల్ని బ్లెస్ చేయడం అనేది చేయలేదని అనుకునే ఛాన్స్ కూడా లేదు. ఎందుకంటే మనకు ఫుల్గా మన ఛానల్ చూస్తున్నటువంటి ప్రతి ఒక్క ప్రతి ఒక్కరు కూడా మంచిగా బ్లెస్ చేయడం చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే స్టేటస్లో కూడా నేను పెట్టినప్పుడు ప్రతి ఒక్కరు కూడా బ్లెస్ చేశారు. ప్రతి ఒక్కరు కూడా స్టేటస్ స్టేటస్ చూ చూసినందుకు చాలా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను friends. ఇంకా మన యొక్క ఛానల్ని మరి ఇంకా ముందుకు తీసుకెళ్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ, మరొకసారి ఆ, విష్ నన్ను విష్ చేసినటువంటి ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్కరికి, అలాగే నన్ను బ్లెస్ చేసినటువంటి ప్రతి ఒక్కరు కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే మన యొక్క స్టేటస్ చూసినటువంటి ప్రతి ఒక్కరు కూడా బర్త్డే రోజు వా- వారికి కూడా ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తూ ఆ, ఇంతటితో మన యొక్క ఛానల్ని ముగిస్తున్నాను. Okay friends, thank you.